పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. రానున్న ఐదేళ్లలో నాగర్ కర్నూలు జిల్లాకు 1,00,000 కోట్ల నిధులు కేటాయించి సమగ్ర అభివృద్ధి సాధిస్తామని చెప్పారు. నాగర్ కర్నూలు జిల్లా పోతిరెడ్డిపల్లిలో మరో మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ ఏర్పాటుకు భూమి పూజ చేశారు. అంతకుముందు నాగర్ కర్నూలులో 87 కోట్ల 80 లక్షల నిధులతో 5 సబ్స్టేషన్ల పనులకు భూమి పూజ చేశారు. 38,000 కోట్లతో మొదలుపెట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని భారాస గాలికి వదిలేసిందని విమర్శించారు. అచ్చంపేట నియోజకవర్గంలో ఉమామహేశ్వర, చెన్నకేశవ ఎత్తిపోతల పథకాలు పూర్తి చేస్తామని తెలిపారు. ప్రాజెక్టులతో భూములు కోల్పోతున్న వారికి న్యాయం చేస్తామని భట్టి విక్రమార్క వెల్లడించారు.
పాలమూరు రంగారెడ్డి జిల్లాని సస్యశ్యామలం చేయటమే కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి ఒక ప్రధాన లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. కృష్ణా నది జలాల్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటాం. ప్రతి చుక్కని మన ప్రాంత అభివృద్ధి కోసం దారి మళ్లిస్తాం. దానికోసం వేల కోట్ల రూపాయలు ఖర్చైనా వెనకాడేది లేదని చెప్పి చాలా స్పష్టంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.